ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ అమలు చేయడం కోసం నియమించిన ఏకసభ్య కమిషన్ శ్రీ రాజీవ్ రంజన్ మిశ్రా ఈరోజు ఉమ్మడి గుంటూరు జిల్లాకు విచ్చేసిన సందర్భంగా మహాజన నేత మంద కృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఎస్సీ వర్గీకరణ త్వరగా అమలు చేయాలని MRPS Palnadu జిల్లా ఉపాధ్యక్షుడు కందుకూరు రమేష్ మాదిగ మరియు మాచర్ల నియోజకవర్గం ఎంఎస్పీ ఇన్ఛార్జ్ ఎంఎస్పీ పల్నాడు జిల్లా ఉపాధ్యక్షులు గడ్డిపర్తి శ్రీనివాసరావు మాదిగ మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ లేని కారణంగా ఎస్సీలలోని యాభై ఎనిమిది కులాలకు అన్యాయం జరుగుతుందని, అలాగే విద్య, ఉద్యోగ, రాజకీయ, సంక్షేమ రంగాలలో గత డెబ్బై సంవత్సరాలుగా తీవ్రంగా నష్టపోయామని, ఉమ్మడి రిజర్వేషన్ల పేరుతో ఓ వర్గం వారి వారి జనాభా కంటే ఎక్కువ లబ్ధి పొందారని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నియమించిన అనేక కమిషన్లు మరియు దేశవ్యాప్తంగా ఆయా రాష్ట్రాల్లో నియమించిన కమిషన్లు ఎస్సీ వర్గీకరణ లేకపోవడం వల్ల ఎస్సీలలో యాభై ఎనిమిది కులాలకు ఏ విధంగా అన్యాయం జరిగిందో గణాంకాలతో సహా నివేదికలు ఆయా ప్రభుత్వాలకు ఇచ్చాము అని, గౌరవ సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటిన ఎస్సీ వర్గీకరణ న్యాయమైనది అని రాష్ట్రాలు అమలు చేసుకోవచ్చు అని ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా ఈ రోజున ప్రభుత్వం నియమించిన కమిషన్ ముందు పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం తరపున ఎస్సీ వర్గీకరణ త్వరగా అమలు చేయాలని మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ నాయకులు తాళ్ళూరి మరియబాబు మాదిగ, MRPS కారంపూడి మండల అధ్యక్షుడు తాళ్ళూరి జీవరత్నం మాదిగ తదితర నాయకులు పాల్గొన్నారు.